ఎమ్మిగనూరు ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి ప్రజలందరికీ ఫలాలు అందించిన గొప్ప నేత సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఎమ్మిగనూరు పట్టణంలో 24వ వార్డు నాగప్పకట్ట నందు స్వామివారిని ప్రత్యేక దర్శనం చేసుకుని అనంతరం వార్డు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గడపకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించారు. నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రతి కార్యకర్తను కలుస్తూ పర్యటిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ప్రజలకున్న సమస్యలు వింటూ హామీలు ఇస్తూ నన్ను ఆశీర్వదించండి, మీకు తోడుగా నేనున్నాను అంటూ చెప్పడం జరిగింది. రానున్న ఎన్నికల్లో ఎమ్మిగనూరులో వైసీపీ జెండా రెపరెపలాడుతోందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు బుట్ట శివనీలకంఠ, రాష్ట్ర SHAP network corporation chairman Machani Venkatesh, 24వ ward councillor Ramanjanamma, పట్టణ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధి, ఇన్ఛార్జీలు, వార్డు సభ్యులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మద్దతు ఇవ్వండి. నేను మీ ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తా ఉన్నాను. తప్పక గెలిపిస్తాను. దేనికి ఓటు చేస్తావు? ఏ గుర్తు ఓటేస్తావు చెప్పాలి. దేనికి వేస్తావు చెప్పాలి. ఫ్యాన్కి వేస్తా అని చెప్పు. ఫ్యాన్కి సార్ కాదు, ఫ్యాన్కి.
సార్లు చెప్పినాను, మొన్న నీళ్ళు ఎట్లా వచ్చింది మీరు చూసినారు కదా.
చెప్పినాము అది.
నీళ్ళు ఇటు వరకు ఆగి 2 రోజులు.